హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Land, Jangaon. మనకు ఈరోజు village to village BT road అండి ఇది. విలేజ్ టు విలేజ్ అంటే ఇది డబుల్ రోడ్ శాంక్షన్లో ఉంది. మనకు ఈ డబుల్ రోడ్ ఫేసింగ్ తోటే మనకు సెట్ బ్యాక్ కూడా డబుల్ రోడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ village to village BT road double road ఆనుకొని మనకు నార్త్ ఫేసింగ్ తోటి ఎకరం 20 గుంటలు, ఎకరం 20 గుంటలు plain land, clear title, in red soil ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. చుట్టూ కడిలో వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ కూడా ఉంది. ఇదిగో మీరు చూడొచ్చు, ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఈ బోర్ ఏంటంటే మనకు తక్కువ పోస్తుంది, ఒక 1 ఇంచ్ వాటర్ పోస్తుంది. ఇక వాళ్ళు ఏం మోటార్ ఇట్లా ఏం ఆన్ చేయలేదు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు అక్కడి నుంచి దాదాపుగా ఒక 150-200 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఎకరం 20 గుంటల సైటు, చుట్టూ కడీలు, గేట్ తోటి ఉందండి. మనకు చాలా అంటే చాలా బాగుంది, మంచి లొకేషను. చుట్టూ మామిడి తోటలు ఉంటాయి. చూశారు కదా గేటు. ఇదండి సైటు. ఇందులో మనకు అక్కడ కడీలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి స్ట్రేట్గా వెనక వచ్చేసి ఆ మామిడి తోట వరకు ఉంటుంది. మనకు వెనక మామిడి తోట వరకు వస్తుంది. మనకు ఇటు సైడ్ ఒక బిట్టు తర్వాత కూడా మామిడి తోట ఉంది. విలేజ్ టు విలేజ్ 60 ఫీట్ల డాంబర్ రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఉంది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి ఇది సైట్. డిస్టెన్స్ పరంగా చూస్తే మనకు జనగామ నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం 5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి మాత్రం 90 కిలోమీటర్లు వస్తుంది. జేబీఎస్ బస్ స్టేషన్ నుంచి వెళ్ళి 105 కిలోమీటర్లు వస్తుంది. సికింద్రాబాద్ నుంచి వెళ్ళి 100 కిలోమీటర్లు వస్తుంది. చుట్టూ పొలాలే ఉంటాయండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది. వెనక తోట, ఇటు సైడ్ కూడా తోటలు వస్తాయి మనకు. దీని పక్కన కూడా పొలాలు ఉన్నాయి. రీసెంట్లీ ఆ క్రాప్ కట్ చేశారు. సైట్ వచ్చేసి ఏదైనా ఇండస్ట్రియల్ పర్పస్ కానీ లేకపోతే తోట, గెస్ట్ హౌస్ పర్పస్, డైరీ యూనిట్కి చాలా అనుకూలమైన ల్యాండ్ అండి ఇది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎకరం 20 గుంటలు, చుట్టూ కడీలు, వైర్ ఫెన్సింగ్, మనకు గేట్ తోటి ఉంది సైటు. ఇందులో కూడా మనకు బోర్ అయితే ఉంది. మనం ఏదైనా తోటకు సరిపోయేంత వాటర్ అయితే 1 ఇంచ్ వాటర్ అయితే ఓకే. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఆ కార్నర్ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్.
డాక్యుమెంట్ పరంగా చూస్తే ఆల్ క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. అది వచ్చేసి గెస్ట్ హౌస్ అండి, అది తోటల గెస్ట్ హౌస్ అది.